హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో కొట్టుకున్న MP అభ్యర్థి కార్యకర్త, తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి, మరిన్ని నోటిఫికేషన్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే వరంగల్ కాంగ్రెస్లో మరోసారి వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. దీంతో ఈరోజు నిర్వహించిన పార్టీ సమావేశం గందరగోళంగా మారింది. కొత్తగా కాంగ్రెస్లో చేరిన వారికి పాత వారికి మధ్య వివాదం చోటు చేసుకుంది. కొత్తగా పార్టీలో చేరిన వారికి ప్రాధాన్యం ఇస్తున్నారని పాత నేతలు నిరసన వ్యక్తం చేశారు. దీంతో MP అభ్యర్థి కడియం కావ్య ముందే కార్యకర్తలు కొట్టుకున్నారు. గొడవ వద్దని ఆమె వారించగా కార్యకర్తలు వినిపించుకోలేదు. దీంతో చేసేదేమీ లేక కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎన్నికల సమయం దగ్గర పడుతున్నా పార్టీలో వివాదాలు ఇంకా ఆగకపోవడంతో అగ్రనేతల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. పాత కొత్త నేతలు కార్యకర్తల మధ్య సమన్వయం కోసం నాయకత్వం ఎలాంటి చర్యలు చేపడుతుందనే అంశం పొలిటికల్ సర్కిల్స్లో ఆసక్తికరంగా మారింది. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరిగా వేచి చూడాల్సిందే ఏంటి అనేది. Okay friends, thank you.